R K seven Bhakti channel చూసిన ప్రేక్షకులందరికీ నమస్కారం. ఒక్కో ఆలయానికి ఒక్కొక్క ప్రత్యేకత ఉంటుంది. అలాగే అరుణాచలం ఆలయానికి కూడా చాలా ప్రత్యేకత ఉంది. అక్కడ శివుడు నిండుగా నగలు ధరించి, పట్టు వస్త్రాలు ధరించి, కిరీటం పెట్టుకొని ఉంటాడు. దానికి ఒక కారణం కూడా ఉంది. అలాగే పార్వతీదేవి ఒక రోజున స్వామి వారి పక్కన కూర్చున్నప్పుడు స్వామి నుండి పులుగు వాసన వస్తుంది. ఆ వాసనకి అమ్మవారు చాలా ప్రీతి చెందుతారు. అప్పుడు అమ్మవారు అడిగారు, మీ నుండి ఇంత సువాసన వస్తుంది, మీకు పులుగు ఎక్కడ నుండి లభించింది అని. దానికి పరమేశ్వరుడు ఇలా చెబుతాడు, పార్వతి, పులుగు పిల్లి వాసన వల్ల ఋషుల భార్యలు పునుగు పిల్లి వెంట పడటం జరుగుతుంది అని ఋషులు ఏదో ఒకటి చేసి వాళ్ళ భార్యలని ఆ పులుగు పిల్లి నుండి రక్షించమని అడిగారు. సరే అని ఇప్పుడు నేను పులుగు పిల్లి దగ్గరికి వెళ్ళి ఇలా అన్నాను, పులుగా, నీ నుండి వచ్చే సువాసన వల్ల ఋషి పత్నులు నీ వెంట పడడం జరుగుతుంది, నువ్వు వెంటనే నీ ప్రాణాలని వదిలేయని అన్నాను. దీనికి సరే అని ఒక చిన్న కోరిక కోరుతుంది. నా నుండి మరియు నా వంశం నుండి వచ్చేది అన్ని పులుగు పిల్లులే, వాటి నుండి వచ్చే సువాసనను నువ్వు స్వీకరించు అని అడగ్గా ఆయన అంగీకరిస్తాడు. ఇక అప్పటి నుండి ఆయన తన వంటికి పులుగు అడ్డుకోవడంతో ఆ సువాసనకి అమ్మవారు పరివసించి ఉండేది. అప్పుడు అమ్మవారు ఇలా అంటారు, నువ్వు ప్రతి చోట ఉన్నట్టు ఇక్కడ ఈ అరుణాచలంలో ఉండకూడదు, ఒంటి నిండా నగలు వేసుకోవాలి, పాములు కూడా ఉండకూడదు, నెత్తిన కిరీటం పెట్టుకోవాలని చెప్పడంతో శివుడు ఈ విధంగా అరుణాచలం ఆలయంలో దర్శనమిస్తాడు. చూసారు కదా ఇలాంటి మరింటే సారీ చూసారు కదా ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఆర్కే సెవెన్ భక్తి ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను మీ Anusha anchor. Thank you all.